కంచ గచ్చిబౌలి భూములు పోరంబోకు భూముల ప్రభుత్వం ఏమంటుందో ఒకసారి చూద్దాం. 1955 నుంచి అనేక సంస్థలు కేటాయించారని, ఏనాడే అది భూమిగా అటవీ భూమిగా నమోదు కాలేదని చెప్తున్నారన్నమాట. 165 చిన్న మధ్య తరగతి చెట్లు మాత్రమే తొలగించారని, భారీ యంత్రాలను ఉపయోగించలేదని, నకిలీ వీడియోలు తప్పుడు ప్రచారం చేస్తున్నారని, వాస్తవాన్ని చూసి నిర్ణయాలు తీసుకోండి అప్డేట్లు తెలంగాణ ప్రభుత్వం వెల్లడించింది. తెలంగాణ ప్రభుత్వం ఏం చేసిందో ఒకసారి చూద్దాం. కంచ గచ్చిబౌలిలో ఉన్నది అటవీ భూమి కాదని, అది ప్రభుత్వ పోరంబోకు భూమి మాత్రమేని సుప్రీంకోర్టు సంబంధించిన అప్డేట్లో తెలంగాణ ప్రభుత్వం నివేదించింది. అక్కడ 400 ఎకరాల్లో పర్యావరణ అనుకూల IT park నిర్మించాలని భావించామని వివరించింది. అక్కడ జంతువులు, జలాశయాలను పరిరక్షిస్తూనే ప్రాజెక్టు అమలు చేస్తామని తెలిపింది. కంచ గచ్చిబౌలి సంబంధించిన నకిలీ చిత్రాలు, వీడియోలు తప్పుడు ప్రచారం చేస్తున్నారని వాస్తవాల ఆధారంగా నిర్ణయం తీసుకోవాలని ప్రభుత్వం కోరిందనమాట. వర్సిటీ నుంచి జంతువులు, పక్షులు. ప్రస్తుతం చర్చాంశంగా మారిన 400 ఎకరాల భూమి కంచ గచ్చిబౌలి గ్రామంలో ఉన్న 2374 ఎకరాలలో భాగమని ప్రభుత్వం వివరించిందన్నమాట. 2003లో అప్పటి ప్రభుత్వం ఈ భూమిని క్రీడల కోచింగ్ అకాడమీ నెలకొల్పడం కోసం IMG Bharat academics private limited సంస్థకు అప్పగించిందని తెలిపింది. తర్వాత ఏడాది ప్రభుత్వం మారడంతో కొత్త ప్రభుత్వం ఈ కేటాయింపు రద్దు చేసిందని వివరించింది. దీనిపై హైకోర్టు విచారణ కొనసాగించి చివరికి 2024 మేలో ప్రభుత్వానికి అనుకూలంగా తీర్పు వచ్చిందన్నమాట. ఈ క్రమంలో 2003 2024 మధ్య ఈ ప్రాంతంలో చెట్లు పొదలు పెరిగాయని వెల్లడించింది. దానికి పక్కనే ఉన్న హెచ్సియులో భారీగా హరిత ప్రాంతం ఉందని, హెచ్సియులో భారీగా హరిత అందులో జింకలు, పక్షులు విహరించేవని పేర్కొంది. వర్సిటీ భూమికి ప్రస్తుతం భూమికి మధ్య కంచె లేకపోవడంతో జింకలు, నెమళ్ళు, ఇతర పక్షులు అప్పుడప్పుడు అటు ఇటు వచ్చేవని తెలిపింది. ఈ మొత్తం ప్రాంతంలో 4 చెరువులు గుర్తించామని, ఇందులో 3 ప్రభుత్వానికి చెందినవి ఉన్నాయని, 400 ఎకరాల్లో లేవని వివరించిందన్నమాట. మిగతా ఒక చిలుకకుంట నైరుతి ప్రాంతంలో ఉందని, దాన్ని సురక్షితంగా ఉంచాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని చెప్పిందన్నమాట. అలాగే టీజీఐఐసి అనుమతి తీసుకుని 160 చిన్న మధ్య తరహా చెట్లు మాత్రమే యంత్రాలు ఉపయోగించకుండా కూల్చేయాలని ప్రభుత్వం అప్డేట్లో పేర్కొందన్నమాట. 400 ఎకరాల పర్యావరణ అనుకూల IT పార్క్ను అభివృద్ధి చేయాలని భావించినట్లు తెలిపింది. భూమిని వివిధ పరిణామాల ఫ్లాట్లుగా విభజించి IT సంబంధిత వాణిజ్య ప్రాంతాలకు అభివృద్ధి చేసేందుకు తగిన డెవలపర్ను గుర్తించామని అనుకుంటున్నామని వెల్లడించింది. ప్రతి ప్రాపర్టీ డెవలపరు తమ ప్రాజెక్టు కోర్టు పర్యావరణ అనుమతులు పొందాల్సి ఉంటుందని, హరిత ప్రాంతం కోసం పలు ఫ్లాట్లు గుర్తించి అక్కడ ప్రభుత్వ చెట్లు నాటుతుందని వివరించింది. కంచ గచ్చిబౌలి సర్వే నెంబర్ 25లో భాగమైన ఈ 400 ఎకరాల భూమిని ఏనాడులో రికార్డుల అటవీ భూమిగా గుర్తించలేదని, ప్రభుత్వ పూర్వ భూమిగా మాత్రమే గుర్తించామని అప్డేట్లో పేర్కొంది. 1975 యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్కు, 1990లో ఎంఆర్ఓ కార్యాలయానికి, 1991లో ఆర్టీసీ డిపోకు, నవోదయ స్కూలుకు, 1992లో బిఎస్ఎస్వి బిఎస్ఎన్ఎల్కు, 1990లో విద్యుత్ సబ్ స్టేషన్కు, 2006లో ట్రిపుల్ ఐటీకి, 2017లో అప్రోచ్ రోడ్డుకు కూడా ఇదే ప్రాంతంలో అనుమతులు లభించాయని వివరించింది. అంటే ఇది ఎప్పుడూ అటవీ భూమి కాదని, ఇది పోరంబోకు, ప్రభుత్వ పోరంబోకు భూమి అని అప్డేట్లో ఇచ్చిందనమాట. 1975 యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్కి, 1990లో ఎంఆర్ఓ కార్యాలయానికి, 1991లో ఆర్టీసీ డిపోకి, నవోదయ స్కూల్కి 1992లోని, బిఎస్ఎన్ఎల్కు 1997లో విద్యుత్ సబ్ స్టేషన్కి, 2006లో ట్రిపుల్ ఐటీకి, 2010లో అప్రోచ్ రోడ్డుకు కూడా ఇదే ప్రాంతంలో అనుమతి లభించాయని వివరించింది. అంతేకాకుండా ఒక క్రీడా సంస్థ స్టేడియంతో పాటు టీఎన్జిఓ సహా ఇతర హౌసింగ్ సొసైటీలు కూడా ఇక్కడ భూమి లభించిందని తెలిపింది. మొత్తంగా భూమి 1955, 1950 నుంచి కంచ పోరంబో సర్కార్ భూమిగా, అంటే ప్రభుత్వ భూమిగా రెవెన్యూ రికార్డులు ఉందని కూడా గుర్తు చేసింది. అంతే రెవెన్యూ రికార్డులు ఉందని గుర్తు చేసింది. అంతే అనేక పరిశ్రామిక సంస్థలు ఉన్నందున దాన్ని అటవీ భూమికి పరిగణించలేమని స్పష్టం చేసింది అనమాట. నకిలీ చిత్రాలు దుష్ప్రభావం చేస్తున్నారని కూడా చెప్తుంది. పర్యావరణ పరిరక్షణకు పూర్తిగా కట్టుబడి ఉన్నామని అప్డేట్లో తెలంగాణ ప్రభుత్వం స్పష్టం చేసింది. కొంతమంది టెక్నాలజీని దుర్వినియోగం చేసి నకిలీ చిత్రాలను వీడియోల ద్వారా కంచ గచ్చిబౌలి భూములపై తప్పుడు సృష్టిస్తున్నారని, ఇందుకు తమ వద్ద నిర్దిష్టమైన సాక్ష్యాలు ఉన్నాయని తెలిపింది. నకిలీ ఫోటోలు, వీడియోలు సాక్ష్యాలుగా కోర్టుకు సమర్పించింది. వాస్తవాల ఆధారంగా నిర్ణయాలు తీసుకోవాలని అభ్యర్థించింది. ఇప్పటికే ఉన్న చెట్లు నరికి పరిరక్షిస్తామని, ఏప్రిల్ 3 నాటి కోర్టు ఆదేశాల తర్వాత అలాంటి కార్యక్రమాలకు అనుమతించబోమని కూడా తెలిపింది. ఈ అంశాలు కోర్టు ఆదేశాలు పాటిస్తామని కూడా ప్రభుత్వం చెప్పింది అనమాట. ప్రభుత్వం ఏంటంటే ఇది పోరంబోకు భూమి కానీ ఇది అటవీ భూమి కాదని ప్రభుత్వం చెప్తుంది అనమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.